ఓకేనండి, ఓకే, thank you. క్రమశిక్షణ పాటించాలి. విభాగానికి సమయం ఇరవై నిమిషములు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చల్లాకొలలు. సైడ్ లైన్ బాండ బయటకు వెళ్తే తొలి రికార్డు నుంచి కొలతలు తగ్గియబడును. క్రమశిక్షణ పాటించాలి. అలాగే దయచేసి మీరు ఇక్కడ గుంపులు ఉన్నారు, బయటకు వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి, క్రమంగా బయటకు వెళ్ళాలి. మరి
పట్టుకోవాలనా? సరే సరే. షాట్లు ఘనంగా తీ. మధ్యలో ఫోటో కొడితేమి వీడియో నువ్వే నువ్వు తీస్తున్నావా? నువ్వు తీస్తున్నావా లైవ్? పోయింది ఇది. పోతే మళ్ళీ ఈ కొంచెం కొంచెం
సీనియర్స్ విభాగంలో ఏడవ జతైనటువంటి శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశ్రతు తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వద్ద ఏడవ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక! తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక! ఆహా! తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పొడిచెల్ల మార్కాపురం మండలం ప్రకాశం జిల్లా వద్ద ఏడవ జతగా ప్రదర్శనిస్తున్నారు.
అవసరమంటారా పొడి?
ఆహా! కేక!
ఓ పది.
తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పొడిచెల్ల, మార్కాపురం మండల, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
మైలు బాగుంది.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి నలభై సెకండ్లు, ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, పొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! కేక, తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, పొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. వరద చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. గణేష్ వారు అన్నదాన కార్యక్రమం దగ్గరికి వెళ్ళాలి.
మైళ్ళు ముందు ఉంది.
ఒక ఐదు నిమిషాల్లో భోజనాలు స్టార్ట్ అవుతున్నాయి. గణేష్ వారు భోజనాల దగ్గరికి వెళ్ళాలండి. గణేష్ వారు మిట్టి మీద పల్లి గణేష్ వారు వెళ్ళాలి. ఆహా! కేకా,
జరగ వాళ్ళే.
తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, పొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
చూపెట్టింది.
ఆహా! కేక! ఆహా! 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 కేక! ఆహా! కేకలు విజిల్లు! ఆహా! ఆహా! రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! ఆహా! కేక! ఆహా!
క్లారిటీ లేదమ్మా లైవ్లో.
ఆహా! ఆహా! తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. రన్నింగ్లో చేత దెబ్బరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, తొక్కలు కట్ చేయరాదు. క్రమశిక్షణ పాటించాలి. ఆహా! కేక! ఏ పిల్లలు మీరు పెట్టినారు నాన్న. ఆహా! కేక! తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, పడిచల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! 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 కేక! ఆహా! త్వరగా చేయాలని చివరి సెకండ్ వరకు కూడా తొమ్మిది నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, పడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా!
ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో మార్తాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ గారు, అహోబిల కారంజయ గిత్తలు రెడీగా ఉండాలి. ఎనిమిదవ నెంబర్ అహోబిల కారంజయ గిత్తలు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ అండి. ఇంకా వెనక కూడా మూడు జతలున్నా, ఇంకా మూడు జతలు కూడా కాంపిటీషన్ మరి. ఆహా! కేకా! లైన్ తీసుకోవాలి కమిటీ వారు ఎక్కడ? మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ఆరవ స్థానానికి నిమిషం నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయిరామరెడ్డి గారు, పడిచల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని ఒక్కంగులం లాగాలి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆహా! కేకా! చేత దెబ్బరాదు. సమయం పది నిమిషములు ఉన్నది. సమయం పది నిమిషములు ఉన్నది. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువసాయి గారు, వడిచల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! కేవో కేక! ఆహా!
తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పడిచల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. చేయాలి మన చివరి సెకండ్ వరకు కూడా. ఆహా, ఆహా, కేక, త్వరగా చేయాలి మరి.
అమ్మ ఆయన కాలు బాగా దొడ్డదాన్ని
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి కేవలం ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరగాలి, ఒక్కడుగు లాగాలి. ఈ రౌండ్లో ముప్పై నాలుగు అడుగులు లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. అన్నదాన కార్యక్రమం మొదలైంది. ఇక్కడికి వచ్చేసినటువంటి రైతు సోదరులు మరియు గ్రామంలోని సోదరి సోదరి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలండి. ఆహా ఆహా. కేక! ఆహా, ఆహా, ఆహా. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నా. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక్కడుగు లాగాలి. ఆహా, ఆహా. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పొడిచల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా.
నీళ్ళు లేవరా
ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నా.
పొద్దున్న దాకా
కేక, ఆ తదుపరి వారు ఎనిమిదవ నెంబర్ మాట్లాల చంద్రబాబు నాయుడు గారు, గౌరవ సర్పంచ్ గారు, చౌటపల్లి వారు. ఇక్కడ కొంత ఏది ఉందండి, గమనించుకోవాలి. ఆహా! ఆహా! సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషములు ఉన్నది. ఢిల్లీ నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పొడిచల్ల. ఆహా! కేక! ఆహా! ఆహా! దూరం ఉండాలి, ఆటోస్ దూరంగా ఉండాలని ఇద్దరు మధ్య ఎవరాలతో గమనించుకోవాలి. ఆహా! కేక! ఆహా! తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పొడిచల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా! కేక! ఆహా! సమయం నాలుగు నిమిషాలు. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక్కడుగు లాగాలి. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పొడిచల్ల. ఆహాహాహా! ఆహాహా! కేక! ఆహాహాహాహా! సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, పొడిచల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిష యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఇక చివరికి రావాలి, తిరగాలి, ఒక్కడుగు రాగాలి. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్కడుగు దూరాన్ని లాగాలి. సమయం రెండు రెండు నిమిషాలు. కర్ర. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆహా! దూరం ఉండాలి. ఆహా! మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగాలి. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆహా! సమయం ముప్పై సెకండ్లు. కర్ర. ఆహా! కేక. ఇరవై సెకండ్లు. ఆహా! పది సెకండ్లు. పది, ఐదు. రావాలి వెంకటేశ్వర గారు, డాక్టర్ రావాలి, బండి బయట పెట్టాలి. ఎన్నిద్దరు తిండి నక్షత్రారెడ్డి గారు, దువ్వసాయిరామరెడ్డి గారు, బడిచల్ల మార్కాపురం మండల ప్రకాశం జిల్లా వద్ద లాగిన దూరము పదిహేడు వందల పదమూడు అడుగుల రెండించులాగి ప్రస్తుతానికి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఆరవ రౌండ్లు రెండు వందల పదమూడు అడుగుల రెండించులు లాగి ప్రస్తుతానికి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నది.